అందరికీ నమస్కారం. నేను మీ Rajendra Kumar from RK and friends channel. ఈ వీడియో SC ST సోదరుల కోసం. మరి SC ST సోదరులు ఎంటర్ప్రెన్యూర్స్గా మారాల్సిన అవసరం చాలా చాలా ఉంది. మరి లేని ఉద్యోగాల కోసం ప్రయత్నాలు, గొడవలు మాని ఎంటర్ప్రెన్యూర్స్గా, ముఖ్యంగా బిజినెస్ చేయడానికి కానీ లేదా పరిశ్రమలు స్థాపించడానికి కానీ మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. ఉద్యోగాల గురించి మర్చిపోండి. రిజర్వేషన్స్, బాబాసాహెబ్ రిజర్వేషన్స్ అనేది రిప్రజెంటేషన్ కోసం పొందుపరచడం జరిగింది. మీ రిప్రజెంటేటివ్స్ మీకోసం ఆయా రంగాల్లో గట్టిగా వాదిస్తారని, మీకోసం కృషి చేస్తారని, జాతిని చైతన్యం చేస్తారని బాబాసాహెబ్ అనుకున్నారు. అందుకోసం రిప్రజెంటేషన్ కోసం రిజర్వేషన్లు ఏర్పాటు చేశారు. అంతేకాని రిజర్వేషన్లు పావర్టీ ఎలివేషన్ ప్రోగ్రామ్ కాదు. 40 కోట్ల మంది SC STలకి ఈ దేశంలో ఉన్న 1 కోటి ఉద్యోగాల్లో, కోటి ప్రభుత్వ ఉద్యోగాల్లో, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాల్లో మీకు కేవలం 22 లక్షల మంది SC STలు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. 22,50,000 అనుకోండి పని. మరి అందరికీ ఈ 40 కోట్ల మంది ఇందులో వస్తారంటే అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి మరి రాజ్యాధికారం రాజ్యాధికారాన్ని గట్టిగా అరిచినా కూడా అసలైనది మన దగ్గర లేకపోతే ఏమీ చేయలేం. మన జాతిని ఓట్లు అమ్ముకోకుండా కూడా మనం చైతన్యం చేయలేకపోయాం. ఈరోజు కూడా ఓట్లు అమ్ముకుంటున్నారు. వాళ్ళు ఓట్లు అమ్ముకోకూడదు, నీ ఓటు యొక్క ఆయుధం నువ్వు తెలుసుకోమని కనీసం చైతన్యం కూడా మనం చేయలేకపోయాం. దానికి నేను కూడా సిగ్గుపడుతున్నా. ఓకే, అది పక్కన పెడితే ఈ రోజు నుంచి కొద్ది రోజుల పాటు వ్యాపారం గురించి మాత్రమే మాట్లాడదాం అనుకుంటాం. SC ST యువకులు అందరూ, యువకులు కానీ లేకపోతే మహిళలు కానీ, చిన్నవాళ్ళు, పేదవాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా మీ స్థాయిలో మీరు ఖచ్చితంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ కోసం వెళ్ళాలి, బిజినెస్ ప్రారంభించాలి, లేదా చిన్న చిన్న ఇండస్ట్రీలు ప్రారంభించాలి. మీరు ఉద్యోగాల కోసం అడుక్కోకుండా ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళుగా ఎదగాలి. దానికి అమ్మో మన వల్ల కాదా అంటే ఇందులో బ్రహ్మ విద్య ఏమీ లేదు. మీ కళ్ళ ముందే చూస్తున్నారు. కూరగాయల వ్యాపారం చేసేవాడు, పళ్ళ వ్యాపారం చేసేవాడు, మాంసం కొట్లో వాడు, కోడి చికెన్ అమ్ముకునేవాడు, ఇలా చాలా మందిని మీ కళ్ళ ముందు ఎంతోమంది చూస్తున్నారు. వాళ్ళు ఎవరు కూడా అంత బ్రహ్మ ఇది లేదు కదా, వాళ్ళందరికీ కూడా పెద్ద చదువులు కానీ లేకపోతే అమ్మో అనుకునేంత డబ్బులు కానీ అవేం లేవు కదా. మీ కళ్ళ ముందే వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు చూస్తున్నారు. మరి ధీరుభాయ్ అంటే ధీరుభాయ్ అంబానీ లాంటి వాడు పెట్రోల్ బంకులో పెట్రోల్ కొడతా మొదలుపెట్టి ఆ తర్వాత మెల్లమెల్లగా చిన్న చిన్నగా వ్యాపారం మొదలుపెట్టి పెద్దగా వెళ్ళారు. అలాంటి వాళ్ళు ఎంతోమందిని చెప్పొచ్చు. మీకు ఇంతకుముందు ఒకసారి వీడియోలో చెప్పాను, రాజా నాయక్ అనే ఒక షెడ్యూల్ ట్రైబ్ వ్యక్తి ఈరోజు 1000 కోట్ల పైగా టర్నోవర్ ఉంది. అతను ప్రారంభించిన వ్యాపారం మొదటగా ఎట్లా అంటే బూట్లు, చెప్పులు ఫుట్పాత్ మీద అమ్ముకునేవాడట. బెంగళూరులో ఉన్నాడు. ఈ రోజున బెంగళూరులో ఆయన కోటీశ్వరుడు, బిలియనీర్. కాబట్టి చిన్నగా స్టార్ట్ చేస్తే తప్పేమి కాదు. అది మీరు మిమ్మల్ని మీరు కించపరుచుకున్న ఫీలింగ్ అవసరం లేదు. చిన్నగా మొదలు పెట్టచ్చు. వ్యాపారం చేయాలంటే ఎక్కువ డబ్బు కావాలి, బ్యాంకులు ఇవ్వండి, ఇవన్నీ అందరూ అనుకునే మాటలే. కాబట్టి చిన్న పెట్టుబడి సరిపోతుంది. ముద్రా లోన్ ఇవ్వడానికి పెద్దగా బ్యాంకర్ ఏమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టు. ఎక్కడైనా ఇబ్బంది పెడితే నాకు చెప్పండి. ముద్రా లోన్ ఇవ్వడానికి కూడా ఇబ్బంది పెడితే చెప్పండి. నిజంగా మీరు జెన్యున్గా వ్యాపారం చేసుకుంటారంటే ముద్రా లోన్ ఎక్కడైనా కూడా పోరాడి మీకు ఇప్పించే బాధ్యత నాది. ఇకపోతే వ్యాపారం చేసేటప్పుడు అన్నిటికన్నా ముఖ్యం గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ పాయింట్, ఈరోజు నేను చెప్పబోయే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఏ వ్యాపారానికైనా అనుభవం, ఎక్స్పీరియన్స్ చాలా చాలా ముఖ్యం. చిన్న పాన్ దుకాణానికి అంటే కిల్లి బడ్డీకి కూడా అనుభవం కావాలి. మా తమ్ముడితో కిల్లి కూడా పెట్టించారు. 6 నెలల వరకు బ్రహ్మాండంగా నడిచింది. 6 నెలలకు ఆల్మోస్ట్ మూతపడిపోయింది. కారణం ఏంటంటే అప్పుడు అందరూ చార్మినార్ బర్క్లీలు తాగుతుంటే మనవాడు ఇంకోటి గోల్డ్ ఫ్లాగ్లో ఏవో మొత్తానికి ఎక్కువ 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 స్టాక్ పెట్టేసుకున్నాడు. అవి రొటేట్ అవ్వాల. వ్యాపారంలో ప్రతిదీ అప్పులు వద్దురా, అప్పులు ఇవ్వద్దురా అంటే అప్పు లేకపోతే వ్యాపారం ఎవడో ఉండదని ఎవడో చెప్పాడట, అది నమ్మాడు, అందరికీ అప్పులు ఇచ్చుకున్నాడు. రెండు చిన్న కారణాల మూలంగా, అంటే రొటేషన్ లేని స్టాక్ని పెట్టుకున్నాడు, ఇవ్వకుండా వాళ్ళందరికీ అప్పులు ఇచ్చుకుని 6 నెలల్లో మూతేశాడు కిల్లీబడ్డి, బ్రహ్మాండంగా నడుస్తున్న కిల్లీబడ్డి. కాబట్టి ఇదొకటే కాదు, ఇలాంటి ఎన్నో అనుభవాలు చెప్పగలుగుతాను. కానీ అందుకోసం మీరు చేద్దామనుకున్న వ్యాపారం మీద కాస్త కసరత్తు చేయండి. అనుభవం ఉంటే తిరుగులేదు. చిన్న చిన్న వాళ్ళు, అలాగే మన పల్లెల్లో చాలామంది ఉంటారు. మన పల్లెల్లో చాలామంది కూరగాయల వ్యాపారమో బర్రెలు ఇచ్చేసుకోవడమో జెన్యున్గా వాళ్ళ అప్పుల కోసం మరి లోన్కి వస్తుంటారు. జనరల్గా జరిగేది అదే. వాళ్ళని మనం ఎంకరేజ్ చేయలేం. కానీ జెన్యున్గా వాళ్ళు పైకి వస్తారంటే మాత్రం చిన్న చిన్న లోన్లు కాడి నుంచి పెద్ద పెద్ద లోన్లు ఇవ్వడానికి కూడా మేము ఒక సంస్థ స్థాపించాం. ఆ సంస్థ గురించి తర్వాత చెప్తాం. కావాలంటే నన్ను సంప్రదించవచ్చు. నా నెంబరు 9502088555. నా పేరు రాజేంద్ర కుమార్. మరి SC STని ఎంటర్ప్రెన్యూర్స్ని ఎక్కువ మందిని తయారు చేయడమే ధ్యేయంగా, ఎంతమంది వీలైతే అంతమంది నేను చనిపోయే లోపల తయారు చేయడమే ధ్యేయంగా పనిచేద్దాం అనుకుంటున్నాను. నాతో కలిసి వచ్చే వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. జై భీమ్, జై భారత్.